ఈ నెల 5వ తారీఖున గుంటూరు కాజా టోల్ ప్లాజా వద్ద నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గ్రౌండ్ నందు జయహో బీసీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కావున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీసీ నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ చప్పిడి వెంకటేశ్వరరావు కోరారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ భారీ బహిరంగ సభ మీకు మధ్యాహ్నం 3 గంటలకు గుంటూరు జిల్లా కాజా టోల్ ప్లాజా దగ్గర నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గల గ్రౌండ్ నందు జరిపిస్తారు. అంచేత తెలుగుదేశం నాయకులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా, బీసీ నాయకులు అందరూ ఈ సభకు విచ్చేసి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. కారణం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ని ప్రకటిస్తారు. అంచేత బీసీ సోదరులందరూ ఆ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. మీ డాక్టర్ చప్పుడు వెంకటేశ్వరరావు.